Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. అయితే ఇంటికి naradishti ఉంది అని ఎలా తెలుసుకోవాలి? ఇంటికి naradishti ఉంది అంటే చాలామంది గుమ్మడికాయలు అనేవి కడుతూ ఉంటారు. అయితే ఈ గుమ్మడికాయలు కుళ్ళిపోతూనే ఉంటాయి. ఒక గుమ్మడికాయ కుళ్ళిపోతుంది అంటే విపరీతమైనటువంటి naradishti, చెడు అనేది మీ మీద ఉందని, ఇంటి మీద ఉందని దానికి అర్థం. కొన్ని గుమ్మడికాయలు అలాగే స్వతహాగా ఎండిపోతాయి, నీరు కారకుండా. వాటి అలా ఎండిపోయినట్లయితే మీ ఇంట్లో మీ మీద కానీ దిష్టి లేదని అర్థం. ఎన్ని గుమ్మడికాయలు కడుతున్నా కుళ్ళిపోయి నీరు కారిపోతుంది అంటే మీ మీద విపరీతమైన naradishti ఉందని అర్థం. అలా naradishti ఉండటం వల్ల మీరు ఆర్థికంగా బాగా దెబ్బతింటారు, మానసికంగా ఇబ్బందులు పడతారు, ఆర్థికంగా కూడా సంపాదించిన డబ్బు అనేది నిలబడదు. ఏ పని చేసినా కూడా ఆ పనిలో నష్టాన్నే చూస్తూ ఉంటారు. ఆరోగ్యం కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలాంటి వాటికి ఎలాంటి నియమాలు పాటించాలో చెప్తాను, వినండి. అయితే ఒకటి, రాత్రి పడుకునే ముందు గుమ్మం ముందు ఒక ఆర్త కర్పూరాన్ని వెలిగించి వెనక్కి చూడకుండా వెళ్ళి ఇంట్లోకి వెళ్ళిపోవాలి. రెండు, నల్ల గుర్రపు ఎడమకాలి డెక్క ఇవి మీరు తెచ్చుకున్నట్లయితే అమావాస్య రోజు దీన్ని ఇంటి గుమ్మానికి కట్టండి, మీకు చాలా బాగా కలిసి వస్తుంది. మూడోది, కలమందని వేరులతో సహా ఇంటి గుమ్మానికి రివర్స్గా వేలాడదీసి కట్టడం వల్ల దిష్టి అనేది పోతుంది. అలాగే నిమ్మకాయని ప్రతి వారం రెండు ముక్కలుగా చేసి పసుపు కుంకుమ అద్ది మీ మీ ముఖద్వార గుమ్మానికి అటు ఒకటి ఇటు ఒకటి గుమ్మానికి పెట్టండి. కళ్ళ దిష్టి గణపతి రాగి యంత్రాన్ని తెచ్చి మీ ముఖద్వారంలో అమర్చుకోండి. ఇలా ఈ ఐదు చిట్కాలు పాటించడం ద్వారా ఎటువంటి naradishti అయినా పోతుంది. ఇవన్నీ చేసినా కూడా మీకు ఫలితం లేకపోయినా ఇంకా చాలా వీడియోస్ చూసి మీరు ఇంకా ఎన్నో రెమెడీస్ ఉంటాయి, అవన్నీ చూసి మీరు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కూడా మీకు ఇలాగే ఇబ్బందులు జరుగుతున్నాయి అంటే మీకు ఏదో పెద్ద ఇబ్బందులు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని దానికి అర్థం. అలాగా నెగిటివ్ ఎనర్జీ ఉంది అంటే ఇలాగ మీరు ఎన్ని పెట్టినా ఎన్ని చేసినా కూడా వాటి యొక్క శక్తి ఫలించదు. అలా ఫలించని ఎడల మీరు ఇబ్బందులు పడుతూనే ఉంటే గనక మమ్మల్ని సంప్రదించండి. మేము పూజల ద్వారా ఆ సమస్యని పరిష్కారం చేసి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, naradishti లేకుండా, ఎటువంటి చెడు ప్రయోగాలు లేకుండా మీకు ఆర్థికంగా, డబ్బు పరంగా, మానసికంగా అన్ని విధాలా బాగుండేటట్టుగా మేము పూజలు చేసి మీకు మంచి ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎటువంటి సమస్యలున్నా మమ్మల్ని సంప్రదించండి.